మీలో ఎంతమందికి prawns curry అంటే ఇష్టం? నాకైతే స్టార్టింగ్లో అస్సలు నచ్చేది కాదు. తినగా తినగా నాకైతే ఫేవరెట్ అయిపోయిందనమాట. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ఒకసారి ప్రాన్స్ కర్రీని ట్రై చేసి చూడండి, మీకైతే ఫేవరెట్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నా, ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపే అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే ప్రాన్స్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ ప్రాన్స్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లో ఒక టూ ఆనియన్స్ని, ఒక టూ పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ టమాటో పీసెస్ని కూడా వేసుకొని దాన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకో మొత్తం కూడా ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు వేసి ఆ టమాటా పీసెస్ అన్నీ కూడా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనకి టేస్ట్కి సరిపడా కారం, గరం మసాలా, మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ ప్రాన్స్ పీసెస్ని కూడా వేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకొని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ అలా ఉంచేస్తే మనకి prawns curry రెడీ అయిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు.